మహిళా సోమేశ్ అని ఇతను వెల్గొండ గ్రామం గ్రామండి మండలం వచ్చింది జగిత్యాల మండలం ఈ ప్రస్తుత నివాసం కమలా నెహ్రూ కాలనీలో ఉంటాడు ఇతను రాత్రి పడుకున్నప్పుడు ఈ సత్యనారాయణ తర్వాత మన రవి బడే రవి కనపర్చి రాజు కనపర్చి సత్యనారాయణ వాళ్ళు ముగ్గురు తలపై బలంగా కత్తెరత్వం మరియు ఎదురు బొంగులతో కొట్టి చంపడం జరిగింది అయితే దీనిలో ఈ సత్యనారాయణ కనపర్తి సత్యనారాయణ అండ్ అలి సాయి ఇద్దరు ఈ రా ఏర్కొని వచ్చి వాళ్ళు వాళ్ళిద్దరికి పరిచయం ఆ పరిచయంలో ఈ డబ్బులు ఈ చెత్త అమ్ముకునే వచ్చిన విషయంలో వచ్చే డబ్బుల విషయంలో కొంచెం తగాదా ఏర్పడి ఇద్దరు గొడవ ఈ గొడవలో ఈ అతను సత్యనారాయణ ఎత్తికెళ్లి అతని కొడుకు రాజును మరియు బడే రవిని తీసుకువచ్చి నిర్దాక్షిణ్యంగా తలపై బలంగా చంపాలనే ఉద్దేశంతో అక్కడ పడుకున్న వ్యక్తిని తలపై బలంగా కొట్టి కత్తెరతో తల మీద పొడిచి చంపడం జరిగింది కంటి పారిపోయారు దీనిలో కారణం చిన్నది చిన్న చిల్లర డబ్బుల గురించి కానీ ఆవేశంగా చంపాలనే ఉద్దేశంతో ముగ్గురు చంపడం జరిగింది చంపినాక వాళ్ళు మళ్ళీ ఇంట్లో యథావిధిగా వెళ్ళిపోయి మాకేం తెలియదు అన్నట్టు ఉండడం జరిగింది ఇనిషియల్గా ఈ కేసు ఎవరు తెలియదు తర్వాత మన ఐడి పార్టీ కాన్ హెడ్ కాన్స్టేబుల్ తిరుపతి మరియు ఎస్ సిఐలు ఎస్ఐలు చాలా చకచక్యంగా తర్వాత చేసి ఈ ముగ్గురు నిందితులను ఫేస్ చేసి పట్టుకొని విచారణలో వాళ్ళు ఇతను చంపినందు చంపినామని ఒప్పుకున్నందువల్ల చంపిన యొక్క ఆయుధాలను మారణాయుధాలను ఎదురు బొంగులను కట్టెలను స్వాధీనపరుచుకొని వారిని కోర్టుకు వారిని కోర్టులో రోడ్ చేయడం జరుగుతూ ఉంది దీంట్లో అత్యంత చాకచక్యంగా తెలివిగా ప్రవర్తించి సమాచారం సేకరించిన తిరుపతిని మరియు ఎస్ఐ రూసీలందరినీ మా ఇన్ఛార్జ్ కమిషనర్ సింధు శర్మ గారు అభినందించినారు వాళ్ళకు తగిన రివార్డ్స్ కూడా అందిస్తారు వాళ్ళందరికీ మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం దీంట్లో ఉన్న